Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Same name మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపిస్తున్నాను. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ పంపిస్తారు. స్కానర్ త్రూ కాకుండా మీరు డైరెక్ట్గా నంబర్కి పంపాలి అంటే మాత్రం ఓన్లీ జీపే మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఓకే, వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు ఈ సారీ చాలా మంది చూసే ఉన్నారు. ఈ సారీ మనం ఆల్మోస్ట్ 1 ఇయర్ బ్యాక్ సేల్ చేసాం. బీభత్సమైన సేల్ అనమాట. చాలా చాలా వందల్లో ఒకటే కలర్ మనం సారీస్ సేల్ చేసాం. మళ్ళీ ఇప్పుడు నేను షోరూమ్ నుంచి మీకు వీడియో చేస్తున్నాను. ఇక్కడ రీస్టాక్ అయితే వచ్చింది. సో అందుకని నేను ఒక శారీ కట్టుకుని సింగిల్ కలర్ అండి, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టోటల్ వీవింగ్తో చాలా మంచిగా కనిపిస్తుంది. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. 799 all over India free షిప్పింగ్లో వస్తుంది. పైన మనకి ఒక చిన్న బోర్డర్, సెకండ్ వైపు కొంచెం బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా కంఫర్టబుల్ గా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది శారీ. ఈజీగా కూడా క్యారీ చేయ, నార్మల్ వాష్ అంటే మిషన్ లో వేసేసి నార్మల్ గా వాష్ అయితే చేసేసుకోవచ్చు. డ్రై వాష్ లో ఏం అవసరం లేదు. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. చాలా బాగుంటుంది శారీ అంతా. శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చిందండి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. కొంచెం క్రీమీ కలర్ తో చక్కగా మనకి ఇలా వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. ఓకే, మీకు ఈ సారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంది మెటీరియల్ పరంగా కానీ డిజైన్ పరంగా కానీ ఆల్ ఓవర్ గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. Love you all. తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. ఇట్లాగే ఎక్కువ వీడియోస్ మీరు చూడాలి అంటే చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సేమ్ నేమ్ మీద ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కలెక్షన్ పెడుతున్నాం కాబట్టి మీరు అక్కడ కూడా చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Love you all. Thank you.